హాయ్ అండి, welcome to my channel. ఏపీలో రైస్ కార్డులకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో అయితే తెలియజేస్తాను. కొత్తగా రైస్ కార్డ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఏమేమి అర్హతలు ఉండాలంటే, కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డులు అయితే ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 1.2 లక్షల లోపల ఉండాలి. GSWS house hold డేటాబేస్లో నమోదై ఉండాలి. కొత్తగా రైస్ కార్డ్ చేసుకోవాలనుకునే ఫ్యామిలీ మెంబర్సు ఇంతకుముందు ఏ రైస్ కార్డులో కూడా ఉండకూడదు. అలాగే 6 దశల ప్రమాణాలను అయితే కలిగి ఉండాలి. మెంబర్ యాడిషన్కి సంబంధించి అర్హతలు ఏమేమి ఉండాలంటే, మ్యారేజ్ అయిన వాళ్ళైతే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే పెళ్ళప్పుడు తీసిండే ఫోటో ఉండాలి. చిన్నపిల్లలు అయినట్లయితే బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. రైస్ కార్డులో చేర్చాల్సిన వ్యక్తి యొక్క ఆధార్ కార్డు, ప్రజెంట్ చేర్చాల్సిన rice card, rice card holder యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. రైస్ కార్డు విభజనకు సంబంధించి అంటే ఒకే కార్డులో 2 కుటుంబాలు ఉన్నట్లయితే కనీసం 4 సభ్యులైతే ఉండాలి. రైస్ కార్డుకు సంబంధించిన సభ్యుల ఆధార్ కార్డులు ఉండాలి. మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్టు, అలాగే ప్రజెంట్ ఉండే రైస్ కార్డు, రైస్ card holder యొక్క ఆధార్ కార్డు ఉండాలి. రైస్ కార్డులో సభ్యుల్ని తొలగించడం అంటే ఎవరైనా వ్యక్తి రైస్ కార్డులో ఉండే వాళ్ళు చనిపోయినట్లయితే వాళ్ళని డిలీట్ చేయడం. దానికి సంబంధించి ఏం కావాలంటే చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికెట్టు, సంబంధించిన వ్యక్తి ఆధార్ కార్డు, ప్రజెంట్ ఉండే రైస్ కార్డు, రైస్ card holder యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. అడ్రస్ చేంజ్కి సంబంధించి ఎవరైతే రైస్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులో కొత్తగా అడ్రస్ అయితే నమోదై ఉండాలి. దానికి సంబంధించి ఆ వ్యక్తి యొక్క ఆధార్ కార్డు, అలాగే ప్రజెంట్ ఉండే రైస్ కార్డు అయితే కావాలి. తప్పుగా ఉండే ఆధార్ సీడింగ్ని ఏ విధంగా కరెక్ట్ చేసుకోవాలంటే, రైస్ కార్డులో ఉండే సభ్యుడి ఆధార్ వివరాలని తప్పుగా ఉన్నట్లయితే దానికి సంబంధించి ఏమేం డాక్యుమెంట్స్ కావాలంటే సంబంధించిన సభ్యుడి యొక్క ఆధార్ కార్డు, అలాగే ప్రజెంట్ ఉండే రైస్ కార్డు, అలాగే రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు అయితే కావాలి.